జిల్లాలో మార్చి 15వ తేదీ నుంచి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తున్నట్లు జిల్లా పంచాయతీ అధికారి జి వెంకటనాయుడు తెలిపారు. డిపిఓ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి పెద్దపీట వేస్తున్నట్లు డిపిఓ అన్నారు. ప్రతి నెల మూడవ శనివారం జిల్లా వ్యాప్తంగా పరిశుభ్రత కార్యక్రమాలు చేపడుతున్నట్టు తెలిపారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధాన్ని గ్రామస్థాయి నుంచి అమలు చేయాలని తెలిపారు. ఇప్పటికే పంచాయతీ కార్యదర్శులు, ఈఓపీ, ఆర్డీలకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని అన్నారు. దుకాణాల్లోని ప్లాస్టిక్ వస్తువుల వినియోగాన్ని అరికట్టాలని అన్నారు.
ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మా కమిషనర్ గారు, కలెక్టర్ మేడం ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమంలో భాగంగా వారి ఆదేశాల మేరకు జనవరి 3వ శనివారం నుండి ఈ కార్యక్రమాన్ని ప్రతి మూడవ శనివారము ఈ కార్యక్రమాన్ని జిల్లాలో నిర్వహించడం జరుగుతుంది. ఈసారి మార్చి 15వ తారీఖున సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ అంటే ఒక్కసారి వాడి పడేసే ప్లాస్టిక్లను ఇకపైన గ్రామ పంచాయతీల్లో పూర్తిగా నిషేధించడం జరుగుతుంది. ఆ విధంగా జిల్లా కలెక్టర్ వారు మరియు నేను మా పంచాయతీ కార్యదర్శులందరికీ ఉత్తర్వులు ఇవ్వటము జరిగింది. 15వ తారీఖు నుంచి గ్రామ పంచాయతీల్లో ముఖ్యంగా ఎక్కడైతే ఈ షాపులు, బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఇటువంటి చోట్ల ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ అనేటివి వాడకము నిషేధించడం జరిగింది. వాటికి ప్రత్యామ్నాయంగా ఈ బట్టతో తయారు చేసిన బ్యాగులు కావచ్చు, లేదంటే ఈ స్టీలు క్యారియర్లు కావచ్చు, వీటిని ఉపయోగించుకోవాలని ప్రజలందరినీ కోరడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ ప్లాస్టిక్ అనేది ప్లాస్టిక్ మూలంగా భవిష్యత్తులో పర్యావరణపరమైన సమస్యలు అనేకంగా వస్తాయి కనుక వాటిని నిషేధించాల్సిన అవసరము ఉంది కనుక మేము ఆ ప్లాస్టిక్ ఒక్కసారి వాడి పడేసే ఆ ప్లాస్టిక్ను వాడకూడదని చెప్పి మా జిల్లాలోని అందరూ పంచాయతీ కార్యదర్శులకు, ఈఓఆర్డీలకు ఉత్తర్వులు జారీ చేయడమైంది. Thank you.